హాయ్ నమస్తే, నేను మీ హేమ. నేను ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ప్రాసెసింగ్ చూడండి, చూపిస్తాను. దావత్ రైస్ రెండు కేజీల రైస్ తీసుకున్నాను. కడిగేసి శుభ్రంగా నీట్గా కడిగేసి నానబెట్టుకున్నాను రెండు కేజీల రైస్. ఆ నానబెట్టిన దాంట్లోనే మసాలాలు అన్నీ వేసుకుని నానబెట్టుకుంటాను నేనైతే. అందరూ అయితే మరుగుతున్న నీటిలో మసాలాలు వేస్తారు, నేను అలా కాదు. ఈ బియ్యంలోనే మసాలాలు, బిర్యానీకి కావాల్సిన మసాలాలు లవంగా, చెక్క, యాలకులు అన్నీ కలిపి నానబెట్టేసుకుంటాను దీంట్లోనే. నానబెట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. తర్వాత చికెన్ తీసుకుని రెండు కేజీలు చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి మసాలాలకు కావాల్సినవి పది పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర మసాలా పేస్ట్ చేసుకున్నాను. పెరుగు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు పెద్ద కప్పుతో పెరుగు తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు అన్నీ ఆడుకున్న అన్నీ మసాలా పొడి చూపిస్తున్నాను, అదిగో చూడండి. అది కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయల పేస్టు, కారం, కొంచెం కారం, పసుపు అంతా మొత్తం అంతా కలిపేసుకోవాలి చికెన్లోనే. చికెన్ మనం దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు చికెన్ షాప్లో అడిగితే కొంచెం పెద్ద సైజే కొడతారు, దానికి కావాల్సిన సైజు కొట్టించుకోవాలి. చికెన్కి ఎప్పుడు, అదే బిర్యానీకి ఎప్పుడు కొంచెం పెద్ద సైజు కొట్టించుకుంటేనే విడిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. అది బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. దానికి రెండు కేజీలకి కావాల్సింది మూడు నిమ్మకాయలు, కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా ముందుగానే వేసుకున్నాను, కొంచెం సరిపోలేదని ప్రాసెస్ మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సైజు చూడండి, ఆ సైజు ఉంటే బాగుంటుంది. మూడు నిమ్మకాయలు, రెండు కేజీలకి మూడు నిమ్మకాయలు వాడాలి. నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది కుకింగ్ చే ఆనియన్స్ మాత్రం ముప్పావు K G onions, onions fry onions కావాలి కదా, ఇవి ఎక్కువ దీంతోటే టేస్ట్ వస్తుంది. బాగా వేపేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టుకున్నాను. ఇది మసాలా అది అంతా కలిపేసింది డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకో పెట్టేసుకోవచ్చు. ఇది పక్కన ఉడికించి ఇది అంతా చాలా ప్రాసెస్, ఇలాగైతే చాలా ఈజీగా అయిపోతుంది. ఆనియన్స్ చూడండి, ఫ్రై ఆనియన్స్ తీసుకుని మళ్ళీ సగం ఆనియన్స్ అన్నీ ఈ మసాలాలో, ఈ చికెన్ మసాలా ఉంది కదా, అదంతా దాంట్లో కలిపేసుకున్నాను ఈ చికెన్లోనే. ఈ స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు ఈ చికెను. అదంతా కలిపేసింది అంతా మ్యాగ్నేట్ చేసిందంతా స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టుకున్నాను. పక్కనే ఇది నానబెట్టిన రైస్ ఉంది కదా, అది సెవెంటీ పర్సెంట్ ఉడికించిందంతా ఈ పచ్చి చికెన్లోనే వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలాగా సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టాను అది, ఆ రైసు సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టిందంతా దీంట్లోనే పైన అంతా వేసుకున్న తర్వాత ఈ చికెన్ వాటర్ సరిపోతుంది దానికి, ఇంకా వాటర్ అది వేయక్కర్లే.
నెయ్యి మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది చూడండి, మీరు చూసేసుకోండి. నేను ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసేసుకున్నాను. నెయ్యి మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. కొత్తిమీర, పుదీనా ఫ్రై ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ అవి కూడా వేసుకున్నాను దీంట్లో. కాకపోతే ఇది ఆవిరిపోకుండా టైట్గా పేపర్లతోటి నీట్గా మూత పెట్టుకుని ఆవిరిపోకుండా ఉంటే బాగా త్వరగా కుక్ అయిపోద్ది. థర్టీ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ బిర్యానీ. చాలా బాగా వచ్చింది చూడండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా వచ్చింది. చాలా బాగా ఉడికిపోయింది చూడండి. థర్టీ మినిట్స్ పట్టింది అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చాలా బాగా వచ్చింది చూడండి, ఉడికిపోయింది అంత బాగా. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో చిన్నది, నేను ఏదో క్లిక్ అయిపోదామని కాదు కానీ ఏదో సరదాగా టైంపాస్కి. ఈరోజు చాలా వర్షం పడుతుంది. వేడివేడిగా బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది.